కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ గోపురంపై విమాన వెంకటేశ్వరుని ప్రతిష్టా కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. 7 శనివారాల వెంకన్నగా పేరుగాంచి భక్తుల కోరికలు నెరవేరుస్తూ దినదినాభివృద్ధి చెందుతున్న వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ రూపురేఖలు కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారి చొరవతో సమూలంగా మారడం, వాడపల్లి గ్రామంలో ఆధ్యాత్మిక శోభ దేదీప్యమానంగా ప్రభవిల్లడం అందరూ ప్రత్యక్షంగా చూస్తున్నారని, స్వామివారి చల్లని దీవెనలు కొత్తపేట నియోజకవర్గం ప్రజలందరిపై ఉండాలని చిర్ల ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ భూపతిరాజు కిషోర్ కుమార్, మేడపాటి శ్రీనివాసరెడ్డి, మేడపాటి సిద్ధార్థరెడ్డి, కర్ర అశోక్ రెడ్డి, చైర్మన్ రుద్రరాజు రమేష్ రాజు, ఐనవిల్లి ఈవో ముదునూరి సత్యనారాయణరాజు, మన్యం భాను, ధర్మకర్తల మండలి సభ్యులు, అర్చకులు, వేద పండితులు తదితరులు పాల్గొన్నారు.
చక్రవర్తి సార్వభౌమాయ మంగళం. ప్రణాయ కుర్మహే కామకామాయ మహ్యం.
ఓం ఇచ్చామోహం మహావాహం ప్రగమేరం మహాబలం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం ధ్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీలక్ష్మీవల్లభారంభాం విగనో మనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుం పరంపరాం. సవతస్మాదాతకం ఏకనం హేనసూత్రకం తస్మై సమస్తవేదార్థం శ్రీమద్వికనుగురవే నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. 7 శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు విమాన వెంకటేశ్వర స్వామి వారిని 10 గంటల 33 నిమిషాలకి ప్రతిష్టా మహోత్సవం జరపబడింది. ఈ విమాన వెంకటేశ్వర స్వామి ఎందుకు అంటే స్వామివారిని లోపల ధ్రువమూర్తిని దర్శించుకోలేకపోతే స్వామివారి యొక్క ప్రతిరూపంతో ప్రతిష్ఠ చేసిన విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే లోపల ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఫలితం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.